Karimnagar మంకమ్మతోటలోని సహస్ర జూనియర్ కళాశాలలో ఘటన చోటు చేసుకుంది. విద్యార్థులు హాలులో పరీక్ష రాస్తుండగా ఫ్యాన్ విరిగి పడడంతో నీలి శివ అనే విద్యార్థినికి గాయాలయ్యాయి. శివన్విత ఓ ప్రైవేటు కళాశాలలో ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతోంది. సహస్ర జూనియర్ కళాశాలలో నేడు శివన్విత మ్యాథమెటిక్స్ సబ్జెక్టు పరీక్ష రాస్తుండగా ఘటన జరిగింది. నీలి శివన్వితకు వైద్యం అందించిన సిబ్బంది శివన్విత పరీక్ష కోసం అరగంట సమయం అదనంగా కేటాయించిన అధికారులు యథావిధిగా పరీక్ష రాసిన విద్యార్థిని పరీక్ష కేంద్రాన్ని సందర్శించిన కరీంనగర్ సిపి గౌస్ ఆలం సందర్శించారు.
ఎన్ఎం శ్రీనివాస్ అండి. మా మేనకోడలు నీళ్ళు శివాన్విత ఈ సహస్ర జూనియర్ కాలేజీలో ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ ఎగ్జామ్స్ రాస్తుంది. ఎగ్జామ్స్ రాస్తూ ఉండగానే రన్నింగ్లో ఉన్నటువంటి ఫ్యాను విరిగి ఆమె తలపై పడడం జరిగింది. ఆమె ఎగ్జాము రాయకుండా కాసేపు ఆపి ఫస్ట్ ఎయిడ్ చేయడం జరిగింది. దీన్ని ఉన్నతాధికారుల దృష్టికి పోలీస్ శాఖ వారు తీసుకెళ్లడం వల్ల ఆమె ఫస్ట్ ఎయిడ్ చేయించి ఇంకో హాఫ్ అన్ అవర్ టైం ఇచ్చి ఆమె ఎగ్జామ్ రాయించే ప్రయత్నం చేస్తుర్రు. సరే, ఇది ఏం జరిగినప్పటికీ కూడా ఇది ఉన్నతాధికారుల నిర్లక్ష్యమే. ఎందుకంటే ఒక కాలేజీలో ఎగ్జామ్ రాయడానికి వచ్చినటువంటి వాళ్ళ పరిస్థితి, పిల్లలపైన తల్లిదండ్రులు ఆశలు పెట్టుకొని వాళ్ళ ఎగ్జామ్ రాయించడం కోసం తీసుకొస్తే ఒక టెన్షన్గా ఎగ్జామ్ రాస్తే వాళ్ళ పరిస్థితి ఏమిటి? దీన్ని కలెక్టర్ గారు, ఉన్నతాధికారులు కూడా దీనిపైన పునరాలో పునరాలోచన చేయాలి. ఇలాంటి కాలేజీలపైన కఠిన చర్యలు తీసుకోవాలి.